హాయ్ అండి, welcome to cooking with love and vibes. ఈరోజు మనం సేమ్యా పులిహోర తయారు చేసుకుందాం. సేమ్యా పులిహోర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: సేమ్యా రెండు గ్లాసులు, వాటర్ ఆరు గ్లాసులు, పసుపు ఒక స్పూన్, ఆయిల్ నాలుగు స్పూన్లు, ఆవాలు ఒక స్పూన్, మినపప్పు రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, పల్లీలు రెండు స్పూన్లు, జీడిపప్పు రెండు స్పూన్లు, ఎండుమిర్చి నాలుగు, పచ్చిమిర్చి ఆరు, అల్లం చిన్న ముక్కలు ఒక స్పూను, కరివేపాకు, ఇంగువ, నిమ్మకాయలు ఎనిమిది. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టి దానిలో వాటర్ పోసి పసుపు ఒక స్పూన్ నూనె వేసి వాటర్ మరగనివ్వాలి. మరిగే నీళ్ళలో సేమ్యాలు పోసి మంట హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వాలి. సేమ్యా కొంచెం చిదిమితే వీడేటట్టు ఉడికాక స్ట్రైనర్లో వేసి పైనుంచి కొంచెం చల్ల నీళ్లు పోయాలి. నీళ్లు వాడిపోయాక సేమ్యాలు స్ట్రైనర్ నుండి ఒక పళ్ళెంలో పోసి చల్లారనివ్వాలి. స్టవ్ పై ఇంకో బాండి పెట్టి మూడు స్పూన్ల నూనె పోసి నూనె కాగాక ముందుగా పల్లీలు వేసి కొంచెం వేగాక జీడిపప్పు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా వేగాక కొంచెం ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. నిమ్మరసంలో కొంచెం ఉప్పు కలిపి పళ్ళెంలో చల్లార్చిన సేమ్యాలు పోసి బాగా కలిపి వేయించుకున్న పోపు వేసి బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు సరి చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసి కలుపుకోవాలి. అంతే, చూసారుగా విడివిడిగా సేమ్యా పులిహోర ఎంత కలర్ఫుల్గా తయారైందో. తింటే అదిరిపోతుంది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.